ఒకటే మాట చెప్తా ఉన్నా నేను, రాష్ట్ర ప్రభుత్వ తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది విద్యార్థులు అమరులైన తెలంగాణ కోసం. ఇదే లంబాడ రిజర్వేషన్ లంబాడలను తీసేస్తే చాలా మంది పిల్లలు, మా యూనివర్సిటీ పిల్లలు కావచ్చు, మా తండా బిడ్డలు, రేపు ఏమైనా ప్రభుత్వం ఏమైనా ప్రమాదం జరిగితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పూర్తిగా బాధ్యత వహించాలని చెప్తా ఉన్నాం. మీరు అటువంటి ప్రమాదం ముంచొత్తి రావద్దంటే ఖచ్చితంగా ఏదైతే ఇంతకుముందు సంజీవ్ భాయ్ చెప్పినట్టు ఖచ్చితంగా కూర్చోబెట్టండి, పెద్ద మనిషి తరహా వ్యవహరించండి, ఈ లొల్లి కొట్లాటలు కాకుండా చూడండి. ఎందుకంటే ఇప్పటికే గ్రామాల్లో కడుపు మసలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే రానున్న రోజులో మన పిల్లలు, ఇప్పుడు నాకేం ఇబ్బంది కాకపోవచ్చు, కానీ అప్పటి పీడి వాసు అప్పుడు రానున్న భవిష్యత్ చిజారు వాసు ఇబ్బంది వేచేయని కనుకతో తమ తప్పకుండా ఏకం రేణు తమైన కత్త కాయ ఇబ్బంది అవతి ఢిల్లీ వరకు ఆయన బి కోట హమ్ సిద్ధంగా సానికి తెలియపరుస్తూ ఈ గొప్ప అవకాశం. ఎందుకంటే ఆదివాసీ బిడ్డలకు కూడా ఈ వేదికగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ ప్రాంతాల్లో మీ హక్కుల కోసం కొట్లాడండి, అంతేకాని దయచేసి మీరు మా లంబాడాలను తీసేయాలని చేస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.